KAPL Kalpavriksha Ayurveda private లిమిటెడ్లో ఒక బిజినెస్ అసోసియేట్ స్థాయి నుండి మార్కెటింగ్ కోఆర్డినేటర్ స్థాయికి ఎదగడమనేది ఒక లీడర్గా మారే క్రమంలో మొదటి మరియు అతి ముఖ్యమైన మెట్టు. The first step to leadership, marketing coordinator. నమస్తే KAPL వారియర్స్. ఈరోజు మనం ఒక సామాన్యమైన విషయం గురించి మాట్లాడుకోవడం లేదు. ఒక బిజినెస్ అసోసియేట్గా జర్నీ స్టార్ట్ చేసిన ప్రతి వ్యక్తి ఒక లీడర్గా మారే అద్భుతమైన మలుపు గురించి మాట్లాడుకుంటున్నాం. అదే మార్కెటింగ్ కోఆర్డినేటర్ ర్యాంక్ ప్రమోషన్. చాలామంది అడుగుతుంటారు, సర్, ఈ బిజినెస్లో నా గ్రోత్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని. దానికి నా సమాధానం ఒక్కటే: ఎప్పుడైతే నువ్వు మార్కెటింగ్ కోఆర్డినేటర్ అవుతావో అప్పుడే అసలు గేమ్ మొదలవుతుంది. మరి ఈ ర్యాంక్ని ఎలా సాధించాలి? దీనివల్ల మీ కెరీర్ ఎలా మారుతుంది? క్లియర్గా తెలుసుకుందాం. వన్. టార్గెట్ ఏంటి? The target. మిత్రులారా, ఈ ర్యాంక్ సాధించటానికి కంపెనీ మనకు చాలా సులభమైన, స్పష్టమైన టార్గెట్ ఇచ్చింది. పీబీవీ, పర్సనల్ బిజినెస్ వాల్యూమ్, కేవలం ఆరు వేల పీబీవీ. ఇది మీ సెల్ఫ్ ఐడి మీద మీరు కొనుగోలు చేసే ప్రొడక్ట్స్ ద్వారా రావాలి. ఇది మీరు బిజినెస్ పట్ల ఎంత సీరియస్గా ఉన్నారో చూపిస్తుంది. G B V, group business volume matching. మీ టీం ద్వారా లెఫ్ట్ మరియు రైట్ గ్రూప్స్లో పదిహేను వేల మ్యాచింగ్ జీబీవీ జరగాలి. టూ. జీబీవీని టీం ద్వారా ఎలా సాధించాలి? How to achieve G B V. ఇక్కడ ఒక అద్భుతమైన విషయముంది. పోస్టర్లో క్లియర్గా రాసుంది చూడండి, ఫస్ట్ పర్చేస్ అండ్ రీపర్చేస్. దీని అర్థమేంటంటే మీరు కేవలం కొత్త వాళ్లను జాయిన్ చేయడం ద్వారా మాత్రమే కాదు, ఆల్రెడీ జాయిన్ అయిన మీ టీం మెంబర్స్ మళ్లీ సామాన్లు కొనుగోలు చేసినా, రీపర్చేస్, ఆ వాల్యూమ్ కూడా ఈ ఫిఫ్టీన్ థౌజండ్ టార్గెట్కి కౌంట్ అవుతుంది. అంతేకాదు, ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే కావాల్సింది డౌన్లైన్ ర్యాంక్ కాదు, జీబీవీ కావాలి. సాధారణంగా వేరే కంపెనీల్లో మీరు ప్రమోషన్ కొట్టాలంటే మీ కింద వాళ్లు కూడా ఏదో ఒక ర్యాంక్ అచీవ్ అవ్వాలి. కానీ కేఏపీఎల్లో ఆ టెన్షన్ లేదు. మీ కింద ఉన్నవారు ఏ ర్యాంక్లో ఉన్నా పర్లేదు, వాళ్ల ద్వారా బిజినెస్ వాల్యూమ్ జనరేట్ అయితే చాలు, మీరు మార్కెటింగ్ కోఆర్డినేటర్ అయిపోతారు. ఇది చాలా ఈజీ కదా? Three. Career growth, business associate versus marketing coordinator. ఒక బిజినెస్ అసోసియేట్ అంటే కేవలం నేర్చుకునే విద్యార్థిలాంటివాడు. కానీ ఒక మార్కెటింగ్ కోఆర్డినేటర్ అంటే ఒక చిన్న సైన్యాన్ని నడిపించే సేనాధిపతిలాంటివాడు. మీరు ఈ ర్యాంక్ క్వాలిఫై అయ్యారంటే దానర్థం మీకు టీంని బిల్డ్ చేయడం వచ్చింది, టీంని మేనేజ్ చేయడం వచ్చింది అని అర్థం. మీ ఇన్కమ్ లెవెల్స్ మారుతాయి. కంపెనీ దృష్టిలో మీరు ఒక సీరియస్ లీడర్గా గుర్తింపు పొందుతారు. మీ ఐడీకి ఒక వాల్యూ వస్తుంది.
ఫోర్. మీ టీంకి మీరు ఎలాంటి inspiration? Inspiration to downline. Leaders, గుర్తుపెట్టుకోండి, మీ టీం మీ మాట వినదు, మీ చేతలను గమనిస్తుంది. మీరింకా బిజినెస్ అసోసియేట్గానే ఉండిపోతే మీ కిందవాళ్లు కూడా అక్కడే ఆగిపోతారు. అదే మీరు స్పీడ్ పెంచి, ఇదిగో నేను మార్కెటింగ్ కోఆర్డినేటర్ అయ్యాను, ఈ దారిలో రండి అని నిరూపిస్తే మీ డౌన్లైన్లో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. మా అప్లైన్ సాధించారు కాబట్టి నేను కూడా సాధించగలను అనే నమ్మకం వాళ్లల్లో కలుగుతుంది. మీ గెలుపు మీ టీం గెలుపుకు పునాది అవుతుంది. ఫైవ్. అసలైన బహుమతి, life changing training, the ultimate reward. చివరగా, ఈ ర్యాంక్ సాధించిన వారికి కంపెనీ ఇస్తున్న అత్యంత విలువైన బహుమతి one day life changing training program, free. డబ్బు సంపాదించవచ్చు, ఖర్చయిపోతాయి. కానీ ఈ ట్రైనింగ్లో మీకు నేర్పించే స్కిల్స్, మైండ్సెట్ మరియు టెక్నిక్స్ మిమ్మల్ని మార్కెటింగ్ కోఆర్డినేటర్ నుండి నెక్స్ట్ లెవెల్స్ అయిన marketing manager, business development executive స్థాయికి తీసుకువెడతాయి. బయట మార్కెట్లో వేల రూపాయలు పెట్టినా దొరకని నాలెడ్జ్ ఈ ర్యాంక్ అచీవర్స్కి ఉచితంగా దొరుకుతుంది. మీ కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లే రాకెట్ ఫ్యూయల్ ఈ training. So friends, fifteen thousand G B V matching అనేది పెద్ద టార్గెట్ కాదు, ఒక దృఢమైన నిర్ణయమంతే. ఈరోజే ప్లాన్ చేయండి. మీ PBV చెక్ చేసుకోండి. మీ టీంలో GBV ప్లాన్ చేయండి. బిజినెస్ అసోసియేట్ అనే ట్యాగ్ని చెరిపేసి మార్కెటింగ్ కోఆర్డినేటర్ అనే కొత్త బ్యాడ్జ్ని మీ గుండె మీద పెట్టుకోండి. Let's crack it! Jai K A P L!